నమస్తే సార్.
నమస్తే సార్.
ఒక సైకలాజికల్ థియరీలు కొన్ని ఉంటాయి కదా సార్, ఎందుకంటే ఒక పదంతో నడుస్తున్నది అంతా, సైకో అన్న పదంతో నడుస్తుంది దగ్గర ఎవరి సైకాలజీ ఏందని చెప్పే దగ్గర, ఈవెన్ యాక్చువల్ లాస్ట్కి ఎగ్జిట్ పోల్ సర్వేలు కూడా సైకలాజికల్ థియరీలు వాడుతున్నట్టుకున్నారు.
<laughs> సైకో అనే పదం యాక్చువల్గా వాళ్ళు కేవలం రైమింగ్ కోసం వాడారు తప్ప అది నిజంగా దానికి ఆయనకు ఏమాత్రం సంబంధం లేదు. జగన్కు సైకో అనే పదానికి సంబంధం లేదు. ఎవరైతే సైకో అంటే అబ్నార్మల్ బిహేవియర్ ఉండాలి, వైలెన్స్ ఉండాలి, లేకుంటే అవతల వాళ్ళని బాధ పెట్టి సంతోషపడే లక్షణం ఉండాలి, ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ ఎక్కడున్నాయి ఆయనకు? ఆయన ఎక్కడ అబ్నార్మల్గా మాట్లాడింది లేదు, అబ్నార్మల్గా బిహేవ్ చేసింది లేదు. సో వీళ్ళు ఏంటంటే ఫస్ట్ పాయింట్, ఈ మొత్తం తెలుగు రాష్ట్రాల్లో మెయిన్ కల్ప్రిట్ అంటే మీడియా అండి. మీడియా పోలరైజ్ అయిపోయింది. ఫస్ట్ పాయింట్, పోలరైజ్ అయ్యి ఏం చేస్తున్నారు? తనకు నచ్చిన వాళ్ళకి సహాయం చేయటం కోసం, అవతల వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం కోసము సో ఒక నెరేటివ్ క్రియేట్ చేస్తున్నారు. తనకు నచ్చని వాళ్ళ పట్ల ఒక నెరేటివ్ క్రియేట్ చేసి ఆ నెరేటివ్స్ని బలవంతంగా జనాల్లోకి పంపించడం కోసం ప్రయత్నం చేసి దాన్ని రాజకీయ నాయకులతో అనిపిస్తున్నారు. Psycho psycho.
Media పరంగా సైకో అన్న పదాన్ని ప్రజల్లోకి ఇంజెక్ట్ చేయడానికి చేసిన విశ్వ ప్రయత్నంలో ఈరోజు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఇన్ని మంది సర్వేల్లో 50% దగ్గర దగ్గర, అంటే మిగిలిన 50%లోనే వేరియబుల్స్ ఉన్నారు కాబట్టి
ఎస్ ఎస్ ఆ పదాన్ని నమ్మలేదండి ప్రజలు. ఆ పదాన్ని ఎట్టి పరిస్థితులు నమ్మలేదు. అంతే అంతే. వీళ్ళు ఎంత ప్రచారం చేసినా కానీ జగన్ సైకో అనే పదాన్ని కానీ సైకో అనే విషయాన్ని కానీ ప్రజలు ఎవరూ విశ్వసించలేదు. Majority of the people are not agreeing with them.
ఇది పాయింట్ 1.
ఎందుకంటే నేను మీరు ఎంత నెరేటివ్ సృష్టించినా కానీ సార్, ప్రజలు వాళ్ళకి అర్థం కానీ నాకు నవ్వు వచ్చేది ఏంటంటే they are in 80s and 90s mind set అండి. ఆ మైండ్ సెట్లో ఉండిపోయారు. అంటే మనం రాస్తే, మనం చూపిస్తే ప్రజలు మారతారు అనే మైండ్ సెట్లో వాళ్ళు ఉండిపోయారు. అక్కడి నుంచి వాళ్ళు బయట రావడంలా. But this is social media era. నువ్వు ఎంత ప్రొజెక్ట్ చేయాలని ట్రై చేసినా కానీ ఎవడు సైకోలాగా బిహేవ్ చేస్తున్నారు, ఎవరు సైకోలాగా మాట్లాడుతున్నారు, ఎవరు అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడుతున్నారు అనేది సోషల్ మీడియా బట్టలు ఉడదీసి నిలబెడుతుంది. నీ మీడియా ఇప్పుడు సపోజ్ ఒక టీవీ ఛానల్ చూడాలంటే వాళ్ళు ప్రసారం చేసిన టైంలో మనము పెట్టుకొని చూడాలి సార్ ఇంట్లో ఉండి. బట్ సోషల్ మీడియా అట్లా కాదు కదా. నీకు ఒక వీడియో దానికి కౌంటర్ వీడియో వచ్చేస్తే నువ్వు ఏ టైంలో నువ్వు మొబైల్లో చూసుకోవచ్చు, నువ్వు స్మార్ట్ ఫోన్లో చూసుకోవచ్చు.
అవును,
So it is more closer to a human being smart phone అనేది. ఇంకో సైకలాజికల్ ఇంకోటి ఏంటంటే smart phone is nothing but extension of our own self. Nowadays people are looking at smart phone as an extension self. అందుకనే స్మార్ట్ ఫోన్కి చిన్న దెబ్బ తగిలినా కానీ విలవిల్లాడిపోతారు మనుషులు. ఎందుకు? అది మనకు దెబ్బలినట్టుగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మనం పొద్దున్న లేస్తే చూసేది ఈరోజు స్మార్ట్ ఫోన్.
కొన్ని తట్టుకోలేక ఫోన్లు ఎరగొట్టే వాళ్ళని.
అది కోపంతో చేసే అది అగ్రెషన్.
సో పాయింట్ 1, 50% ఇక్కడ కన్సాలిడేట్ అయ్యారంటే వాళ్ళు చెప్పిన ఆ పదాన్ని ప్రజలు యాక్సెప్టెన్స్ లేదు.
అస్సలు ఒప్పుకోవట్లేదండి, అస్సలు లేదు.
ఇప్పుడు పాయింట్ నెంబర్ 2 చర్చిద్దాం.
దగ్గర దగ్గర 7% ఉమెన్ ఓటింగ్ పెరిగింది అన్నది ఇంకొక చర్చనీయాంశం.
అవును అవును.
సాధారణంగా అమ్మ ఎప్పుడు ప్రతిస్పందించే గుణం, చేయి తీసి 10 మందికి పెట్టే గుణం ఉన్నదే మహోన్నతమైన వ్యక్తిత్వం ఉన్న స్త్రీ జాతి, అండ్ ముఖ్యంగా అమ్మ గుణం ఉన్నవాళ్ళు.
ఎస్, రైట్ రైట్.
ఇవాళ సంక్షేమం అందుకున్న వాళ్ళు ప్రతిస్పందన. నేను ఒక విశ్లేషకుడుగా పసుపు కుంకుమ కానీ, ఒక 2 నెలల నిడివిలో ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రా పెంచిన పెన్షన్ కానీ, లేకపోతే నిరుద్యోగ భృతి ఇచ్చింది కానీ చూస్తే తెలుగుదేశంకి ఒక 6% పెరిగింది అన్నది లాస్ట్ అయినప్పుడు.
ఓట్ బ్యాంక్ ఓట్ పెరిగింది లాస్ట్ ఎలక్షన్స్లో.
5 సంవత్సరాలు నిరంతరంగా పెంచిన జగన్మోహన్ రెడ్డికి ఈ ఎలక్షన్ 7% పెంచింది అని ఒక విశ్లేషకుడుగా నేను నమ్ముతున్నా. మీరు ఒక సైక్రటిస్ట్గా అంటే ఉమెన్ సైకాలజీలో
సో ఫస్ట్ నేను డే వన్ నుంచి చెప్తున్నాను, ఇప్పుడు కాదు, నేను డే వన్ నుంచి చెప్తున్నాను. ఎవరైతే సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళల్లో okay, majority vote bank will turn to Jagan, అంతే. వాళ్ళు సాలిడ్ నిలబడతారు. ఎందుకంటే అదేదో ఎలక్షన్స్ కోసం చేసిన పని కాదు,
ముఖ్యంగా ఆడపిల్లలకే ఎక్కువ ఇచ్చారు కాబట్టి.
అది మొత్తం కూడా లేడీస్కి అప్పచెప్పాడు. ఓకే, ఎలక్షన్స్ కోసం చేసిన పని కాదు. అతను వచ్చిన డే వన్ నుంచి కూడా ఇచ్చుకుంటూ వచ్చాడు, ఎందుకు ఇస్తున్నాడో కూడా చెప్పుకుంటూ వచ్చాడు. ఫస్ట్ పాయింట్ ఒకటి. మోరోవర్ నాకు నచ్చింది ఏంటంటే ఈ మొత్తం ఎలక్షన్ క్యాంపెయిన్లో Jagan went on positive campaigning.
Okay,
నేనేం చేశానని చెప్పాడు తప్ప అవతల వాళ్ళని మరీ బూతులు తిట్టడం లేకుంటే అనవసరంగా మాట్లాడడం లేదు, చాలా తక్కువ.
అంటే కంపారిజన్ కూడా ఇచ్చాడు కదా, ఈ మేనిఫెస్టో వర్సెస్ మేనిఫెస్టో.
కంపారిజన్ ఇచ్చాడు.
ఈ మేనిఫెస్టో జస్టిఫై కాని మేనిఫెస్టో, నా మేనిఫెస్టో నేను 99% ఎగ్జిక్యూట్ చేసిన manifesto.
ఎస్ Yes, comparison వేరు, అంటే
So more he has concerned and focused on execution.
Execution and
అది ప్రశాంత్ కిషోర్ లాంటి వాడికి నచ్చలే కదా.
నచ్చలేదు. ఉంటుంది ప్రశాంత్ కిషోరు, మరి అతని వర్కింగ్ స్టైల్ నాకు తెలియదు కానీ అతను నాకున్న అవగాహన మేరకు more goes on the negative campaign అనిపించింది. అవతల వాళ్ళ అవతల
ఫ్రమ్ the day one నుంచి ఇప్పుడు నరేంద్ర మోడీతో ప్రస్థానం స్టార్ట్ అయిన దగ్గర the humiliation of Rahul Gandhi success story of Narendra Modi, the same scenario.
yes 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 yes. So but this ఎలక్షన్స్లో జగన్ గారు వెంటంది పాజిటివ్ క్యాంపెయిన్. చాలా చక్కగా తను ఏం చేశాడు, ఏం చెప్పాడు, ఏం చేశాడు, వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు ఏం చేయలేకపోయారు, ఇద్దరి మధ్య తేడా చూడండి, నేను నా వల్ల మీకు మంచి జరుగుతుంటే నాకు ఓటేయండి. నాకు తెలిసి ఇప్పటి వరకు ఆ మాట మాట్లాడిన తొలి పొలిటీషియన్ జగన్మోహన్ రెడ్డి అండి. నా ప్రభుత్వం నచ్చితే మీకు ఓటేయండి అని చెప్పింది. నాకు తెలిసి 2009లో రాజశేఖర గారు కూడా ఇదే క్యాంపెయిన్, ఇలాంటి క్యాంపెయిన్తోనే వెళ్ళాడు. నేను కొత్తగా ఏమి హామీలు ఇవ్వను, ఉన్నవి ఇంకొంచెం బెటర్గా అమలు చేస్తానని వెళ్ళాడు.
అవును,
ఈయన కూడా అదే పందాలో వెళ్ళాడు. సో వేరాజ్ yeah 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 whereas ఇంకొకటి
అంటే ఒక తండ్రి అడుగుజాడలో నడిచే కొడుకు అంటే అలాగే నడుస్తారు కానీ out of the box వెళ్ళరు కదా. ఇప్పుడు దానికి రాయలసీమ డిక్లరేషన్ అని తండ్రికి చెప్పకుండా చేసిన లోకేష్, అది బుల్లెట్ పాయింట్ మేనిఫెస్టోలో లేకపోతే విశ్వసనీయత కదా కరువు ఇది.
మోర్ ఓవర్ టీడీపీ అలయన్స్ యొక్క మైనస్ పాయింట్ ఏంటంటే వాళ్ళు they went on the negative campaign ఒకటి.
అసలు వాళ్ళు ఏం చేయాలనుకుంటే ఎక్కడ చెప్పలా. వాళ్ళ సూపర్ 6 కానీ వాళ్ళ మేనిఫెస్టో కానీ ఎక్కడ డిస్కషన్స్లో లేదు, ఎక్కడ ఉపన్యాసాల్లో లేదు. సో వాళ్ళు ఏం చేస్తారనేది ఎక్కడ లేదు. ఎంతసేపటికి జగన్ సైకో, జగన్ దుర్మార్గుడు, జగన్ నాశనం చేశాడు, బటన్ నొక్కాడు, ప్రభుత్వం లేదు, జగన్ చుట్టూనే క్యాంపెయిన్ నడిచింది తప్ప వాళ్ళు ఏం చేస్తారు చెప్పలా. సో ఒక రకంగా ఈ ఎలక్షన్ జరిగిన ఎలక్షన్స్ ఏంటంటే జగన్ని ఉంచాలా దించాలా అనేది సంబంధించిన ఎలక్షన్స్ మాత్రమే, అంతేగాని టీడీపీకి వైఎస్ఆర్ జరిగిన ఎలక్షన్స్ కాదు.
ఇప్పుడు నేను నాది మీతో కాన్వర్సేషన్ కూడా నేను 5 బుల్లెట్ పాయింట్లు ప్రజలకు ఎక్స్ప్లెనేషన్ ప్రాసెస్ ప్రక్రియలో తీసుకెళ్తున్నాను. ఇప్పటికి 2 అయ్యే. మూడో పాయింట్కి వచ్చారు కదా సార్, మీరు ఇందాక ఎక్స్టెన్షన్ ఆఫ్ your discussion, నేను ఈ పని చేశాను అంచేత నాకు ప్రభుత్వం ఇవ్వండి అని అడిగింది Jaganmohan Reddy.
Yes
This the first ever time in the industry and history of political ఏరాలో 77 సంవత్సరాల స్వతంత్రంలో.
yes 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 yes.
So అప్పుడు ప్రజలు 175 నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని చూడాలా, ఆ వ్యక్తిత్వం చూడాలా, అతని యొక్క డెలివరబుల్స్ని చూడాలి. ఇది కాక 174 నియోజకవర్గాల్లోనూ ఆయన కాకుండా, పులివెందులు కాకుండా ప్రతినిధులుగా జగన్మోహన్ రెడ్డి ప్రతిష్ఠించిన వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారి మొహం కాకుండా ఇంకేమైనా చూడాలి.
ఇక్కడ మీరు ఇప్పుడు కాదు, అసలు జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ పార్టీ పెట్టి స్టార్ట్ అయినప్పటి నుంచి మీరు ఆయన ఉపన్యాసాలు గమనిస్తే ఆయన ఒకటే ఎప్పుడు చెప్పామనంటే పైన దేవుడున్నాడు, కింద మీరున్నారు, అంతే. ఓకే,
ఈ మాట ఎప్పుడో రామారావు గారు మాట్లాడింది, ప్రజలేదే దేవుళ్ళు, ప్రజాస్వామ్య దేవాలయం అన్న దగ్గర
రామారావు గారు మాట, ప్రజలే దేవుళ్ళు అని చెప్పేసి. ఈయన ఎనీ మీటింగ్ మీరు చూడండి, పైన దేవుళ్ళు కింద మీరు, ఇంతే ఉంది. ప్రజలు కూడా దాన్ని బలంగా నమ్మారు కాబట్టి లాస్ట్ టైం 151 అనేది అసలు ఎవరు ఊహించని విజయం అందించారు. ఆయన కూడా అలాగే డైరెక్ట్గా తన నుంచి ప్రజలకి గవర్నమెంట్ టు పబ్లిక్ డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు 174 కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళని కూడా జగన్ రిప్రజెంటేటివ్స్ చూస్తున్నారే తప్ప వాళ్ళంటూ స్పెషల్గా ఒక వీళ్ళ వల్ల మనకు మేలు జరుగుతుందని చూడటంలా వాళ్ళు ప్రజలు. కామన్ మ్యాన్ ఏం చూస్తున్నారు? ప్రభుత్వం. ఆయన ఏమంటాడు, నా వల్ల నేను అంటలా, నా ప్రభుత్వం వల్ల మీకు Good governance, నా ప్రభుత్వంలో మీకు మేలు జరిగితే నాకు ఓటేయని అన్నాడు.
the good governance.
అంటే గవర్నెన్స్, నా గవర్నెన్స్ వీళ్ళందరూ భాగం, గవర్నెన్స్లో వీళ్ళందరూ భాగం, వీళ్ళందరికీ హెడ్ ఆయన కాబట్టి మా టీం మొత్తం కూడా మీకు మంచి గవర్నెన్స్ ఇచ్చింది, మమ్మల్ని చూసి ఓటేయండి అని చెప్తున్నాడు స్పెసిఫిక్గా. బట్ లాస్ట్ టైం మీకు గుర్తుంటే ఆమె భూమా అఖిలప్రియ చెప్పింది, మేము వేరే వాళ్ళతో పోటీ అంటున్నాం కానీ మా 175 కాన్స్టిట్యున్సీలో కూడా జగన్మోహన్ రెడ్డి పోటీ చేశాడని చెప్పేసి.
అది సేమ్ నేను even నా విశ్లేషణలో కూడా స్టిక్ ఆన్ 175 representatives of Jaganmohan Reddy is nothing but Jaganmohan Reddy.
Same thing, same thing, yes,
Opposition party ఇవాళ జగన్మోహన్ రెడ్డికి అపోజిషన్ పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి కావాలా వద్దన్న జగన్మోహన్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డిలో 1% నేను డెలివరబుల్స్ లేని దగ్గర
అంతే అంతే. మోర్ ఓవర్ సార్, జగన్ యొక్క గొప్ప విజయం ఎక్కడుందంటే ఈ ఎలక్షన్స్లో, ఎలక్షన్ క్యాంపెయిన్ మొత్తం మీద ప్రతిపక్షం ఏ పథకాలనైతే విమర్శించిందో, అసభ్య పదజాలం వాడి మరీ విమర్శించిందో అవే పథకాలని మేము కొనసాగిస్తామని చెప్పాయి.
<laughs>
వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి,
అవును.
లేకుంటే ఈ పెన్షన్ ఇంకా మళ్ళీ పెంచడం కానివ్వండి, ఇవన్నీ శ్రీలంక అయిపోతుంది, ఇంకోటి అయిపోతుందని నానా మాటలన్న చంద్రబాబు నాయుడు వాలంటీర్ ఇంటికెళ్ళి లేడీస్ని తడుతున్నారని, లేకుంటే హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నా అని చెప్పేసి అడ్డదిడ్డంగా మాట్లాడిన ఈ పార్టీలు అదే వాలంటీర్లకి మేము 10,000 పెంచుతాం, 10,000 చేస్తామని చెప్పేసి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి చేస్తుంది రైట్ అనే విషయాన్ని వాళ్ళు ఒప్పుకోకుండానే ఒప్పుకున్నారు.
అంటే ఇప్పుడు సత్యహరిశ్చంద్రుడి గురించి మనం విన్నప్పుడు ఈయన అబద్ధం జీవితంలో మాట్లాడ్డన్న దానికి వీళ్ళు అబద్ధాలు మాట్లాడుకుంటూ వచ్చి లాస్ట్కి నిజం మాట్లాడే వ్యక్తిని దాసోహం అన్నట్టుగానే చేసుకున్నాడు కదా.
అంతే కదా, అంతే కదా. ఇప్పుడు నువ్వు ఏదైతే విమర్శించి అదే నువ్వు ఒప్పుకోవాల్సి వచ్చిందంటే అర్థం ఏంటి? వాడు చేస్తున్న రైటేనే కదా.
అంటే దాని అర్థం ఏంటంటే ఒక 5 సంవత్సరాలు ఒక నిలకడగా ఒక నదీ ప్రవాహంలా ఉన్న ఈ ప్రజాస్వామ్య విలువలు పరిరక్షించుకున్న ఒక ప్రభుత్వానికి తిరిగి పట్టం కట్టాలన్నది ప్రజలైనా సరే అపోజిషన్ పార్టీలు కూడా దాసోహం అనిపించిన ఉదంతం ఇది. First ever time in the industry కదా.
ఎస్, సడన్లీ నేను చెప్తున్నా అదే జగన్మోహన్ యొక్క గొప్ప విజయం అంటున్నా. ఎలక్షన్స్ కంటే కూడా ప్రత్యర్థిని కూడా తన దారిలోకి వచ్చి తన దారిలో నడిచేలాగా చేయగలిగాడు, అది గొప్ప విజయం.
ఇప్పుడు ఈ నాలుగోది ఆయన ప్రస్థానం ప్రమాణ స్వీకారంతో మొదలైన దగ్గర ఏ దుష్ట చతుష్టయాన్ని ప్రజలకి పరిచయం చేశాడో, నా యుద్ధం వీళ్ళతో అన్న దగ్గర నిజంగానే అపోజిషన్ పార్టీలు లేకుండా ఈ ప్రజలకి ఈ బోగని ఛానళ్ళు ఈ పేపర్లో చెప్పే దౌర్భాగ్య రాతలు మాటలు తప్పని తన 5 సంవత్సరాల టెండెన్సీలో prove చేసుకుంటూ వచ్చాడు.
Yes yes yes
ఇదే కదా అతను ఎదుర్కొన్న నాలుగో బుల్లెట్ పాయింట్.
yes yes yes.
దీని మీద మీరు ఒక సైకాలజిస్ట్గా
ఇప్పుడు మనం గమనిస్తే 2004కి ముందు కూడా రాజశేఖర గారు 2004 నుంచి ఆ రెండు పత్రికలు అని చెప్పేసి విమర్శిస్తూ వచ్చేవాడు. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా చెప్పింది, తెలుగు రాష్ట్రాల్లో మీడియా అనేది పోలరైజ్ అయిపోయింది సార్. వాళ్ళు ఎలా అయిపోయిందంటే తమకు నచ్చిన నాయకుడు కనుక లేకపోతే ఇక వాళ్ళని మీడియాకు నచ్చిన మీడియా కూడా కాదండి, సింపుల్ చెప్పాలి సార్.
మీడియాకి నచ్చిన కూడా ప్రజలకు నచ్చింది, ఇది అండర్లైన్ చేయండి.
మీడియా అనేది ఒక అబ్స్ట్రాక్ట్ టర్మ్ సార్. మీడియా అంటే ఆ మీడియా ఎవరు ఓనర్ ఎవరైతే ఉన్నాడో తనకు నచ్చిన నాయకుడు అంతే, తనకు నచ్చిన నాయకుడు, తన కులం నాయకుడు అనుకోండి.
కులం, వాళ్ళ కులం నాయకుడు, వాళ్ళ కులం నాయకుడు.
ఇప్పుడు ఈనాడు రామోజీరావు గారికి జగన్ నచ్చే ఛాన్సే లేదు. ఎందుకు? రాజశేఖరుడు కూడా కొంచెం క్షమించి వదిలేశాడు, కానీ జగన్మోహన్ రెడ్డి క్షమించి వదిలేయకుండా తన వెంటబడి ఆఖరికి తన అరెస్ట్ అయ్యే దశకి తీసుకెళ్ళాడు.
ఇది జగన్మాయో ఏం మాయో అని ఆయన కాలేదు, అరెస్ట్ అయ్యే దశ కన్నా నేను.
అరెస్ట్ కాలేదు కదా సార్.
అందుకనే ఇది జగన్మాయో ఏం మాయో ఇట్లా జరిగిన నాకు ఈ పరిస్థితి వచ్చిందని చెప్పేసి బేలగా మాట్లాడే పరిస్థితి తీసుకెళ్ళిన జగన్మోహన్ రెడ్డి పైన రామోజీరావుకి ప్రేమ కానీ లేకుంటే సానుభూతి కానీ ఎందుకు ఉంటుంది? ఖచ్చితంగా ఇతను రాకూడదనే.
దేనికైనా ఒక ప్రొఫెషనల్ ఎథిక్స్ అని ఒకటి ఏడుస్తే కదా.
అలా సార్ ఎప్పుడూ ఉండవు sir, for your kind information.
మీ ప్రొఫెషన్లో మీకు ప్రొఫెషనల్ ఎథిక్స్ లేవా?
మా వ్యక్తిగతంగా వేరు, వ్యక్తిగతంగా వేరు, వ్యక్తిగతంగా వేరు.
Any profession I'm talking about
నేను అదే చెప్తుంది నీకు పోలరైజ్ అయిన
కదండి. వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఆ పచ్చలోడు కర్ర కటార పట్టుకుని వెళ్ళి యుద్ధం చేయడం కాదు కదా.
కాదు.
ఒక ప్రొఫెషనలిజాన్ని పణంగా పెట్టి వ్యక్తిత్వ విలువల్ని హరింపజేసుకుంటూ ఒక ఎదురుదాడికి ప్రొఫెషనలిజం లేనట్టే కదా.
ఎస్, ఖచ్చితంగా లేదు. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. రాసిరెడ్డి గారు పల్లెబాట ఏదో కార్యక్రమం పెట్టారు. నేను అప్పుడు ఆంధ్రజ్యోతిలో పనిచేస్తున్నాను. ఓకే, ఒకరోజు పిలిచి మా ఇన్ఛార్జి పిలిచి మధ్యాహ్నం ఫోన్ చేసి విశేష త్వరగా రా ఆఫీస్కి అన్నారు. అంటే వెళ్ళాను. వెళ్తే ఏంటి సార్ అంటేను, ఒక ఆంధ్రజ్యోతి సర్వే చేయించింది. ఇది రాసిరెడ్డి ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేరాయని చెప్పేసి సర్వే చేయించింది. ఆంధ్రజ్యోతి రిపోర్టర్లతో సర్వే చేయించి నాకు ఇచ్చి, నువ్వు ఇది సాయంత్రానికి బ్యానర్ ఐటమ్ ఇదే అన్నారు. ఏంది సార్ ఇది ఇప్పుడు మధ్యాహ్నం ఇచ్చేసి సాయంత్రానికి ఎట్లా చేస్తాను సార్ అంటేను, సరే ఎవరైనా పిలువు అంటే ఒక ముగ్గురు కొలీగ్స్ని పిలుచుకొని మొత్తం కూర్చొని కుస్తీ బట్టి అది చేసి ఇది చేసి ఇది చేసి మొత్తం కడిగి మొత్తం స్టాట్స్ మొత్తం తీసి మొత్తం చేసాం. ఫైనల్ రిజల్ట్స్ ఏమొచ్చిందంటే కడప, చిత్తూరులో మాత్రమే 60 to 70% హామీలు అమలయ్యాయి. మిగతా అన్ని జిల్లాల్లో 80 to 90% హామీలు అమలయ్యాయి.
మీకు దీనికి ఇంకో దీనికి ఇంకో ఎక్స్టెన్షన్ చెప్తాను.
రిజల్ట్స్ వచ్చాయి.
ఇప్పుడు మనం గతంలో చంద్రబాబు అవునండి, ఇది కూడా ప్రజలకు వెళ్ళాలి.
నేను
ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్యాస్ట్కి 10% రిజర్వేషన్స్ అన్న దగ్గర ఆర్థిక వృత్తి ఇవన్నీ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు ఏ నియోజకవర్గాన్ని తీసుకోండి, 70 to 80% economically backward లబ్ధిదారులు తెలుగుదేశం, జనసేన పార్టీ, బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, ఇంక్లూడింగ్ కాంగ్రెస్.
అవును
ఎంత? 70 to 80%. మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో 30% దగ్గర దగ్గర మాత్రమే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు.
అవును అవును
ఎందుకంటే it is a pre designed program which was extended in Telugu Desam and the same lines are been continued by this gentleman.
అవును. Yes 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 yes.
అయినా అపవాదాలు మోస్తున్నాడు. ఇది ప్రజలు తెలుసుకోవాలి సార్. ఎందుకంటే the consistency, కులం చూడడం, మతం చూడడం, రాజకీయం చూడడం అన్న దగ్గర నేను కూడా మీరు అన్న డెలివరబుల్స్లో నాది కూడా ఒకటి ఉంది.
అవును
దగ్గర దగ్గర 3,64,00,000 మంది లబ్ధిదారులు ఉన్నారు సంక్షేమాలన్నీ అందుకున్న వాళ్ళు. 2,26,00,000 వైఎస్ఆర్సీపీ వాళ్ళు అయితే 1,68,00,000 పైచిలుక అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, అన్ని ప్రాంతాల వాళ్ళు.
అవును, అన్ని పార్టీలు ఉన్నారు. ఆయన అక్కడ చూడలేదు, ఖచ్చితంగా చూడలేదు ఏ పార్టీలు.
సో అంచేత మీరు అన్నది ఆ పాత మీ కిరసనాయిల బంక్ ఛానల్లో వాడు ఎంత దాష్టికాలు చేసినా సరే,
అది ఎందుకు చెప్తున్నానంటే, కానీ తర్వాత తిరిగి చెప్పానండి, ఎప్పుడైతే ఇది వైఎస్ ప్రభుత్వంలో హామీలు నెరవేరాయని స్టాట్స్ వచ్చాయో చెప్పాను నేను వెళ్ళి ఇన్ఛార్జికి, సార్ ఇట్లా వచ్చినాయని చెప్తున్నాను. నిజమా అన్నాడు. నిజమే సార్, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చన్నా. అంతే, ఆ వార్త పబ్లిష్ కాలేదు, పక్కెళ్ళిపోయింది.
అందుకే సార్ మీకు అదే చెప్తున్నా, నిజం ఎప్పుడూ బయటకు చేయని ఆనాటి రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి వీళ్ళ అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారి దాకా చూస్తే ప్రజలను నిక్కచ్చిగా పక్కదారి పట్టించే ఆ దౌర్భాగ్యాన్ని ప్రజల నెత్తికి రుద్దకుండా ఉండడానికి ఓ పెద్ద మనిషి స్థానంలో ఉన్న ముఖ్యమంత్రులు మాత్రమే అలర్ట్ చేస్తున్నారు.
అవును అవును
ఇది ఖచ్చితంగా ప్రజలు గ్రహించవలసిన విషయం.
అవును.
ఎందుకంటే మేం తప్ప ఇంకో దిక్కు లేదు అన్న దగ్గర నుంచి మొదలైన దిక్కుమాల రాతలు,
ఆ ఎరా పోయింది సార్, వాళ్ళకి అర్థం కావట్లేదు అంతే సార్.
ప్రొఫెషనలిజానికి గౌరవం ఇవ్వని రాతలు, విలువలు విశ్వసనీయ లేని రాతలు ప్రజలకి ఏ విధంగా కన్ఫైన్ అవుతున్నాయి అనేది మీరు కూడా చెప్పారు మీ అనుభవంతో రంగరించి.
సార్ ఇప్పుడు యా
ఇది ఖచ్చితంగా ఇది 4 బుల్లెట్ పాయింట్స్తో ప్రజలు అర్థం చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా సార్, ఒక ప్రస్థానంలో ఒక ముఖ్యమంత్రి ఆనాటి రాజశేఖర రెడ్డి కానీ, నెక్స్ట్ తదనంతరం చంద్రబాబు నాయుడు గారు కానీ, తదనంతరం జగన్మోహన్ రెడ్డి గారు, ఈ 3 పాదయాత్రలు మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు అవగాహన, ప్రాంతం పట్ల మమకారం, ప్రాంతానికి తిరిగి రెసిప్రోకేటివ్గా ఏం చేయాలన్నది ఈ ముగ్గురులో ఒక రాజశేఖర రెడ్డి గారిని తీసుకుంటే ఒక ఉచిత కరెంటు, ఒక ఆరోగ్యశ్రీ అండ్ ఫీజు రీయింబర్స్మెంట్ మానస పుత్రికలు.
ఎస్
ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రస్థానంలో పాదయాత్ర సారాంశం. అధికారం అయితే వచ్చింది కానీ అవుట్కమ్ జీరో. జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేసరికల్లా ఇవాళ ప్రాంత పరిరక్షణ కోసం ఒక సర్వే అనుకోండి, దానికి ప్రతి ఇంచి భూమిని పరిరక్షించే ఉదంతం కానీ, లేదంటే 31,50,000 మందికి సెంటు సెంటున్నర భూమి ఇవ్వడం కానీ, 17,50,000 ఎకరాల భూమి, చుక్కల భూములు కానీ ఆవు భూములు కానీ, ఇక లిటిగేషన్ లాంటివన్నీ ప్రజలకి పరిరక్షించి అందించిన ఉదంతంలో కానీ, లేదంటే ఒక హుదూద్ తిత్లీ తుఫాన్లు, కరోనా పాండమిక్ సిచ్యువేషన్స్ ఎదుర్కొన్న ఆంధ్ర ప్రజల యొక్క ఆర్థిక పరిపుష్టిని సంతరించుకోవడానికి అతను చేసిన పాదయాత్రలో ఎకనామికలీ బ్యాక్వర్డ్ సిచ్యువేషన్స్ని అట్రిబ్యూట్ చేసుకుని, అవగతం చేసుకుని ప్రజలకి ఏం కావాలో అది అందించిన వీళ్ళ తండ్రి కొడుకులు వెసెస్ చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర అవుట్కమ్ లేని దగ్గర, ఇది ఒక సక్సెస్ఫుల్ మాడ్యూల్ అన్న దగ్గర రాజశేఖర రెడ్డి గారికి అయితే 2 సార్లు గవర్నమెంట్ ఇచ్చారు.
ఎస్ వాటి రెగ్యులరైజ్ చేయటం, రెగ్యులరైజ్ చేశారు. అవును
ఆయన అనంతరం రోసయ్య గారు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యంగా మన రాష్ట్రానికి చేసిన మోసానికి కాంగ్రెస్ని భూస్థాపితం చేశారు. తదనంతరం ఏర్పడిన ఒక ప్రాంతీయ పార్టీకి ఒక గౌరవ మర్యాదలతో కూడిన అపోజిషన్ స్టేటస్ ఇచ్చారు. తర్వాత అధికారం ప్రజలు ఒక పరిపుష్టమైన అధికారాన్ని అందించిన తర్వాత అపోజిషన్ పార్టీ మీరు ఎన్నాళ్ళు చేసిన మోసానికి ఎక్కడా మీరు కూర్చోవాలని 23కి కన్ఫైన్ చేశారు.
అవును. ఎస్
ఈ నాడిలో ఇది 2024లో వచ్చే ఫలితాలు రాష్ట్ర భవిష్యత్తుకి ఈ దాష్టికాల మీద అభివర్ణించిన వీళ్ళు చేసిన దాష్టికాలు వాళ్ళే ఉండు కూడా అపవాదు జగన్మోహన్ రెడ్డికి వేయడం పట్ల ఒక సైక్రటిస్ట్గా మీరు విశ్లేషించి చెప్పండి ఇది ప్రజలకి.
24 24. ఫస్ట్ పాయింట్ సార్, నేను day one I strongly believe that ప్రచారాలు అనేవి ప్రజల మనస్సుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా పూర్తిగా ప్రభావితం చేయలేవు.
ఓకే.
ఎందుకు అనంటే వీళ్ళు చేసిన మెయిన్ ప్రచారం ఏంటంటే అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు, బటన్ నొక్కాడు తప్ప అభివృద్ధి లేదనే విషయం వాళ్ళు చేస్తున్న ప్రధానమైన ప్రచారం. నేనేమంటా అంటే అభివృద్ధి అనగానే ఐకానిక్ బిల్డింగ్స్ మాత్రమే అభివృద్ధి కాదు, ప్రతి కామన్ మ్యాన్ యొక్క జీవితంలో వచ్చిన మార్పు అనేది అభివృద్ధికి సంకేతం, రైట్? అలాగే ప్రతి ఊరిలో జరిగిన అభివృద్ధి అనేది అభివృద్ధికి సంకేతం. Jaganmohan Reddy is focus more on the rural development and education and health, which is very necessary for a common man. నాకు తెలిసి స్వతంత్ర భారతదేశంలో ఒక జీవోతో 1,30,000 ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం నాకు తెలిసైతే లేదండి.
ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే ఇచ్చింది. ఇది విలేజ్ సెక్రటరియట్స్ అండ్ వార్డ్ సెక్రటరియట్స్లో అవన్నీ పర్మనెంట్ జాబ్స్ కదా. అది ప్రచారం చేసుకోవట్లో వీళ్ళు ఫెయిల్ అయ్యారు. మళ్ళీ మేము ఇన్ని పోస్టులు ఇచ్చాము అని ప్రచారం చేసుకోవడంలో ఖచ్చితంగా ఫెయిల్ అయ్యారు YSRCP. Undoubtedly failed, they failed. ఇది ఎవరు చేయని పని ఇది అసలు. స్వతంత్ర భారతదేశంలో ఎవరు చేయలేదు, మేము చేసామని చెప్పుకోవడంలో వాళ్ళు చెప్పుకోలేకపోయారు. ఇంకొకటి అభివృద్ధి అంటే ఇప్పుడు ప్రతి ఊరిలో ఒక 3 కొత్త కట్టడాలు వచ్చాయి sir. Village secretariat, village clinic, Rythu Bharosa కేంద్రం. ప్రతి ఊరిలో నాడు నేడు స్కూలు ట్రాన్స్ఫర్మేషన్ 4.
నాడు నేడు స్కూల్ పరివర్తన,
ప్రతి ఊరిలో 10 కొత్త జాబ్స్ వచ్చాయి sir. Every village has 10 new government employees. ఇంతకంటే ఏముంటుంది మార్పు అనేది? ఇంతకంటే ఏముంటుంది మార్పు? మార్పు అంటే అభివృద్ధి అంటే ఇంకా ఏం కావాలి? మోరోవర్ ఏ స్టేట్ అయినా కానివ్వండి, every state has to focus on its own strength, right? AP స్టేట్కున్న main strength coastal area. Coastal area ఇప్పటి వరకు most neglected thing. He focused on that. He is building 4 ports. 4 ports, 3 ప్రభుత్వం, ఒకటి ప్రైవేటు.
3 ప్రభుత్వం, ఒకటి ప్రైవేట్.
ఆల్రెడీ చాలా super fast. And 15 fishing harbours, conduct చేశాడు.
అంటే fish landing centres and harbours
17 medical colleges out of 5 already సీట్లు ఫంక్షనింగ్లో ఉన్నాయి.
out of 5 got executed, ఫంక్షనింగ్లో ఉన్నాయి సీట్లు.
ఇది అభివృద్ధి కాదంటే ఇంకెవడేం చెప్తాడు చెప్పండి? ఎవడేం చెప్తాడు దానికి?
అంటే ఇప్పుడు మీరు ఒక డాక్టర్ కూడా, ఒక హాస్పిటల్ కడితే ఎన్ని యాన్సిలరీ యూనిట్స్ వస్తాయి, ఎన్ని సర్వీసింగ్ ప్రొవైడింగ్ యూనిట్స్ సస్టైన్ అవుతాయి, ఎంతమందికి జాబ్ కల్పన అవుతుందన్న ప్రాథమిక అవగాహన కూడా లేకుండా ఉంటే ఎట్లా సార్?
అవును, అసలు ఇదంతా అభివృద్ధి కాదు. కేవలం ఒక IT sector వస్తేనే అభివృద్ధి అనేది ఎలా అసలు ఏ బేస్తో మాట నాకైతే అర్థం కావడం లేదు అసలు.
ఎందుకంటే వాళ్ళకి అవగాహన లేదు కాబట్టి సార్.
వాళ్ళకి అవగాహన లేదంతే, సింపుల్.
ఎందుకు అవగాహన లేదంటే 5 సంవత్సరాల టెన్యూర్లో 59,816 కోట్లు మాత్రమే వ్యవసాయ ఉత్పత్తులు కొన్న ప్రభుత్వం వర్సెస్ ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 89,914 కోట్ల వ్యవసాయ ఉత్పత్తులు కొంటే మరి ఏ రంగానికి అభివృద్ధికి ప్రణాళిక వేయాలో, ప్రభుత్వ బాధ్యత ఏంటో ఆ పాటి తెలియకుండా.
ఇప్పుడు ఏ రంగంలో చూసుకున్నా గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం పెర్ఫార్మెన్స్ బాగుంది.
ఎందుకంటే 2,39,000 తలసరి ఆదాయం ఒక ప్రజకి, ఇది రాష్ట్ర అభ్యున్నతి.
బాగున్నప్పుడు ఇంకా అభివృద్ధి జరగని ఎలా అంటారు నాకు అర్థం కాలేదు. మోరోవర్ సో ఈ ఈ ఈ ప్రచారం మొత్తం
మీకు ఇంకోటి చెప్తా సార్, దేశం మొత్తం మీద 18% ఇండస్ట్రియలైజేషన్ జరిగితే మన రాష్ట్రంలో 18% జరిగి 1,00,103 కోట్ల పెట్టుబడులు వచ్చినందుకు ease of doing number 1 business మనం.
నెంబర్ 1 బిజినెస్, నెంబర్ 1 ఉంది.
ఎందుకు ease of doing number 1 వస్తుందంటే ఇది
IT రిటర్న్స్లో నెంబర్ 1కి వచ్చింది.
IT ఏంటి సార్, ఎక్స్పోర్ట్స్ మాడ్యూల్లో
ఎంఎస్ఎంఈలో నెంబర్ 1లో ఉంది.
16,80,000 మందికి ఉపాధి కల్పించబడ్డారు.
ఉపాధి కల్పించారు.
ఈ 1,103,000 కోట్ల పెట్టుబడులతో 4,37,000 మందికి ఉపాధి కల్పన జరుగుతుంది.
నేను ఎంత ఎందుకు చెప్తున్నానంటే, ప్రతిపక్షంలో ఎంత దుష్ప్రచారం చేసినా కానీ నా కళ్ళ ముందు జరిగిన దానికి ఎవ్వడి సాక్ష్యము అవసరం లేదు. First point. ఇప్పుడు నా కళ్ళ ముందు మా ఊర్లో మా స్కూల్ బాగుపడింది సార్. ఓకే, మా పిల్లలకి ఇంగ్లీష్ మీడియం వస్తుంది సార్. ఓకే, మా పిల్లలకి మంచి భోజనం దొరుకుతుంది, మంచి పుస్తకాలు, ట్యాబులు అన్నీ ఇచ్చారు సార్, మంచి బట్టలు, shoes, Yes yeah yeah అన్నీ ఇచ్చారు సార్.
మంచి బట్టలు, మంచి బూట్లు, these are all our dreams. నేను చిన్నప్పుడు జార్జ్ ఎలిమెంటరీ అప్పర్ ప్రైమరీ స్కూల్లో చదువుతున్నప్పుడు కళ్ళ ముందు సెయింట్ జోసెఫ్ స్కూల్ వాళ్ళు blue pant white shirt tuck చేసుకుని టై కట్టుకుని బూట్లు వేసుకుని వెళ్తున్నప్పుడు,
సార్ నాకు 10th class వరకు చెప్పులు లేవు సార్. 10th class వరకు నేను చెప్పులు ఎప్పుడు వేసుకోలేదు.
అందుకే ఇప్పుడు అఫీషియల్గా మంచి షూ వేసుకోగలుగుతుంది.
ఓకే, ఎందుకంటే మాకు యూనిఫామ్ కూడా లేదు.
కష్టాన్ని నమ్ముకున్నాడు.
మాకు యూనిఫామ్ కూడా లేదు అప్పుడు మా స్కూల్లో. ఓన్లీ మామూలుగా ఏ షర్ట్ ఉంటే ఆ షర్టు, ఏ ప్యాంట్, నిక్కరు వేసుకుని వెళ్ళిపోయేవాళ్ళం, అయిపోయింది. మాకు టేబుల్స్ లేవు, మేము కింద కూర్చునేవాళ్ళం. 9th క్లాస్లోనేమో నేల బల్లలు ఉండేవి, 10th క్లాస్కి వచ్చేసరికి టేబుల్స్ ఉండేవి. 8th class వరకు కిందే మామూలుగా నాపరాల పైన కూర్చోవడమే. ఇది మేము చదువుకుంటాం, అంటే ఇది 80s అనుకోండి. ఇప్పుడైనా కానీ గవర్నమెంట్ స్కూల్ అంతే పరిస్థితిలో ఉన్నాయి. అలాంటిది గవర్నమెంట్ స్కూల్స్ని ఒక ప్రైవేట్ స్కూల్ కంటే ఎక్కువ స్థాయిలో అభివృద్ధి చేసి,
ఈ ఇయర్ గవర్నమెంట్ స్కూల్స్కి హైయెస్ట్ డిమాండ్ ఉంది ఆంధ్రప్రదేశ్లో ఫర్ అడ్మిషన్స్.
ఎక్కువ అభివృద్ధి చేస్తే ఇది ఒక పిల్లల చదువుకు సంబంధించింది. ఓకే, ఇంకొక వైపు వైద్యం గురించి చదువుకోవాల్సిన అవసరం లేదు. ఏ ప్రాబ్లం వచ్చినా కానీ 25 lakhs వరకు కూడా నీకు ఉంది.
ఫ్రీ.
నాకు మొన్న ఈ మధ్య ఎక్కడో చదివాను, ఒక ఎవరికో అవసరమైతే 2.5 crores injection తెప్పించి బతికించారు గవర్నమెంట్ తరపు నుంచి. ఓకే,
మీకు ఇంకో విషయం తెలుసా సార్, ఒకప్పుడు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్కి తీసుకెళ్తారు కానీ దిక్కు దివాణం లేని దగ్గర మండల స్థాయిలో వాళ్ళ ఓపెన్ హార్ట్ సర్జరీలు జరుగుతున్నాయి. తర్వాత విలేజ్ క్లినిక్ల్లో మనకి ఈసీజీలు అలాంటివి ఏమీ కాకుండా ఇంటికి వెళ్ళి తీసేస్తున్నారు.
అవును,
ఇవి ప్యానల్ ఆఫ్ డాక్టర్స్ డిస్కషన్స్లో పెట్టి వీళ్ళకి ఇమ్మీడియట్గా అక్కడ గడప గడపకి డాక్టర్ త్రూగా ప్రాబ్లమ్స్ అడ్రస్ చేయబడుతున్నాయి.
ఎస్, నేనది చెప్పేది ఇప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు సింపుల్ ఈ
వాళ్ళ గ్రామాల్లో ప్రతి ఇంటికి పర్సనల్ డాక్టర్ ఉన్నాడు.
నేను అదే ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్లో. సో ఏదైనా కానీ పథకం ప్రారంభించినప్పుడు కొన్ని లోటుపాట్లు ఉంటాయి, సవరించుకుంటూ వెళ్తాం. అసలు అనేది ఒక ముసలాయన ఉన్నాడండి, ఒక జ్వరం వచ్చింది, లేకుంటే లేవలేకపోతున్నాడు. ఇంతకుముందు ఎవరైనా తెలిసిన వాళ్ళు వచ్చి వాళ్ళు కష్టపడి తీసుకెళ్తే తప్ప వాడికి వైద్యం అందేది కాదు అతనికి. ఓకే, ఈరోజు ఏమవుతుంది, బాగాలేకపోతే వాలంటీర్కి ఫోన్ చేస్తున్నాడు. అటు పక్కన వెళ్తుంటే వాలంటీర్ని అడిగి, అయ్యా కొంచెం ఒంట్లో బాగాలేదు, కొంచెం ఎవరన్నా పంపించారంటే అతను పోయి విలేజ్ క్లినిక్లో చెప్పేస్తున్నాడు. వెంటనే నర్సు లేకుంటే డాక్టర్ ఎవరు వస్తున్నారు, చూస్తున్నారు. నర్సు వచ్చి చూస్తుంది, చూసిన తర్వాత ఏఎన్ఎంఓ నర్సు వచ్చి చూస్తున్నారు. చూసిన తర్వాత వాళ్ళకి తగ్గదైతే వాళ్ళు వైద్యం చేస్తున్నారు, లేకుంటే వెంటనే డాక్టర్ చెప్తున్నారు, సార్ కొంచెం మీరు చూడండి సార్. ఆ డాక్టర్ కూడా సాధ్యం కాకపోతే ఆయన వైద్యం చేస్తున్నాడు, ఆయన కూడా సాధ్యం కాకపోతే పై హాస్పిటల్కి రిఫర్ చేస్తున్నాడు. All these without any effort, effort లేకుండా జరిగిపోతుంది.
అంటే ప్రజాస్వామ్యంలో ఒక ప్రభుత్వం చిత్తశుద్ధి చాటుకుంటూ ప్రజా సంరక్షణ కోసమే ప్రజాప్రభుత్వాలు ఉన్నాయన్నది.
ఓకే, గ్రాస్ రూట్ లెవెల్లోకి సర్వీసెస్ వచ్చినాయి. వచ్చిన తర్వాత కామన్ మ్యాన్కి ఇంతకంటే అవసరం లేదు. ఫస్ట్ పాయింట్ ఇది. ఆ మీడియా కానీ ఆ నాయకులు కానీ అర్థం కావడంలా, వాళ్ళు ఎంతసేపు వాళ్ళు చేయలేదు కాబట్టి ఫస్ట్ పాయింట్.
ఎందుకంటే వాళ్ళు చేయలేదు కాబట్టి ఉన్నాళ్ళు
మరో ఇందాక మనం మాట్లాడుకున్నాం, ఇందాక ముగ్గురు పాదయాత్ర గురించి మాట్లాడుకున్నాం కదా. సో ఆయన రాజశేఖర్ గారు ఎప్పుడు ఒక మాట చెప్పేవాడు, గుర్తుంటే, నేను పాదయాత్ర చేసిన తర్వాత నా కోపం నరం కట్ అయిపోయిందని చెప్పేవాడు. ఓకే, ఆ కోపానికి సంబంధించిన నరం కట్ అయిపోయింది, కోపం ఇప్పుడు రావట్లేదని చెప్పేవాడు. ఎందుకు? ఎవరికైనా కానివ్వండి సార్, ఒక మనం చూడాలి, నిజంగా చూడాలి, నిజంగా మంచి చేయాలనే ఉద్దేశంతో మనుషుల్లోకి వెళ్ళినప్పుడు మనం ఆ కాలపు బుద్ధుడి దగ్గర నుంచి తర్వాత మహాత్ముడు గాంధీ దగ్గర నుంచి ఎవరైనా కానీ ప్రజల్లో నడిచినప్పుడు వాళ్ళ కష్టాలని కన్నీళ్ళని దగ్గర చూసినప్పుడు ఎవరి మనసైనా మారుతుంది సార్. ఒక ఎంపతి క్రియేట్ అవుతుంది, ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, ఇంటర్నల్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది ఎవరికైనా కానివ్వండి, ఎవరికైనా కానివ్వండి.
ఎవరికైనా. అవును,
సో దాన్ని బట్టి వాళ్ళ పాలన ఉంటుంది. దాని తర్వాత వాళ్ళు ప్రభుత్వంలోకి వస్తే దాన్ని బట్టి వాళ్ళ పాలన ఉంటుంది. అది మనము వైఎస్ రాజశేఖర గారి దాంట్లో చూసాం. ఓకే, వేరాజ్ చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేశారు, అధికారంలోకి వచ్చారు, కానీ ఆ ఎంపాథెటిక్ గవర్నెన్స్ అనేది ఎక్కడ కనిపించలే నాకు.
నిజంగా ప్రజలకు ఏం కావాలి అది లేదు.
లేదు. నాకు ఇప్పటికీ నేను చాలాసార్లు టీడీపీ ఫ్రెండ్స్ని అడిగాను, సోషల్ మీడియాలో క్వశ్చన్ చేశాను, ఇప్పటికీ అడుగుతున్నాను ఎవరైనా కానీ, చంద్రబాబు నాయుడు అనగానే మీకు గుర్తొచ్చే ఒక 3 పథకాల పేర్లు చెప్పండి, ప్రజలకు మేలు చేసే 3 పథకాల పేర్లు చెప్పండి.
అంటే ప్రజల నానుడు ఏంటంటే వెన్నుపోటు, ఓటుకు నోటు కేసు, నెక్స్ట్ కేసుల్లోంచి బయటపడడానికి పొత్తు, ఇది తప్ప ఇంకా నాకైతే ఆయన చేసినవి ఏవి కనబడలేదు. ఏమనంటే చెప్తూ ఉంటాడు, ఆంధ్రప్రదేశ్ విభజిత రాష్ట్రంలో హైదరాబాద్ నిర్మించానని ఇప్పుడు చెప్తూ ఉంటాడు.
పోన్లేండి,
హైదరాబాద్ నిర్మించిన వాడికి కనీసం ఇక్కడ కౌన్సిలర్ కూడా గెలిపించిన ఉదంతాలు లేవు.
అది ఇంకొకటి నాకు ఇంకొక జోక్లా కనిపించింది ఏంటంటే, ఏదైతే IT నేనే తీసుకొచ్చాను,
అలాంటప్పుడు రాచకొండ పర్వ్యూలో కనీసం 3 ఎమ్మెల్యే కౌన్సిలర్లు వాళ్ళే గెలుస్తూ ఉండాలి కంటిన్యూస్గా.
అది ఒక పక్కన పెట్టేస్తుంది సార్. ఇప్పుడు హైదరాబాద్కి IT నేనే తీసుకొచ్చాను, IT నేనే పితామన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఆ సోషల్ ఎల్లో మీడియా కానివ్వండి, లేకుంటే టీడీపీ సోషల్ మీడియా కానివ్వండి, బొంబాటు చేస్తూ ఉంటారు, వాదిస్తూ చాలామంది వాదిస్తూ ఉంటారు. నేను ఒకటే క్వశ్చన్ అడుగుతాను ఎవరైనా కానివ్వండి, చంద్రబాబు గారు సీఎం ఉన్నంత కాలంలో ఏపీ ఎప్పుడు కూడా IT ఎక్స్పోర్ట్లో టాప్ 1 టాప్లో ఉంది కర్ణాటక.
కర్ణాటక.
ఓకే, సెకండ్ పొజిషన్ ఉంది పూణే, థర్డ్ పొజిషన్లో చెన్నై ఆర్ హైదరాబాద్ ఉంది. ఓకే, మరి అక్కడ ఎవరు క్లెయిమ్ చేసుకోవట్లేదు, నేనే తీసుకొచ్చాను ఐటీని టాప్లో పెట్టానని చెప్పేసి. ఎస్ఎం కృష్ణ కానీ ఇక్కడున్న అప్పుడున్న సీఎం మహారాష్ట్ర కానీ క్లెయిమ్ చేసుకోవట్లే, ఈయనొక్కడే నేనే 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 claim చేసుకుంటూ ఉంటాడు.
But there is a situation where SM Krishna said, after AP enhancing in IT sector, I used to have some nightmares.
Because most of the projects which were going out of my hands to respect to Andhra Pradesh అని చెప్పిన ఉదంతం నాకు తెలుసు.
అది okay sir. నేను కాదనట్లా.
Not that, as you said, they never been in number one. Like Jaganmohan Reddy is ease of doing number one because of the 18% industrial growth in India.
నేను అనేది నేను Chandrababu Naidu అసలు చేయలేదని నేను చెప్పడంలా. ఎవరు గవర్నెన్స్లో ఉన్నా ఎంతో కొంత చేస్తారు, దాన్ని బట్టి జరుగుతూ ఉంటుంది గవర్నెన్స్లో. నేనే చేశాను అన్నిటికీ నేనే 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 అనే ఒక నార్సిస్టిక్ టెండెన్సీ అనేది ఆయన ప్రతి మాటలో కనిపిస్తూ ఉంటుంది. ఒకటి, అన్నీ నేనే కట్టా అంటాడు. ఆయన కట్టినా ఆయన
మన రీసెంట్గా ఒకటి గూగుల్ నెక్స్ట్ ఏరాలో నాది గూగుల్ కరెంట్ పోయిందండి అనగాని చెప్తుందంటే, కరెంట్ పోతే గూగుల్ ఎలా పనిచేస్తుందా, అదేంటి అలెక్సా ఎలా పనిచేస్తుందో నాకు ఎప్పటికీ అర్థం కాలేదు ఆ లాజిక్.
ఇంకా ఆయన నేనే అనే పదం ఆయనకి బాగా ఇది. సో కాబట్టి ఇది ఎంత ప్రచారం చేసినా కానీ కామన్ మ్యాన్కి తన జీవితంలో వచ్చిన మార్పు మాత్రమే క్రైటీరియా నడుస్తుంది తప్ప పత్రికల్లో వచ్చింది, టీవీల్లో వచ్చింది వాళ్ళ మైండ్ సెట్ని ఏమాత్రం మార్చలేదు.
So with a good note, effective management నమ్మిన జగన్మోహన్ రెడ్డి డెలివరబుల్స్ ఎఫెక్టివ్గా ఉంటే ప్రజలు ప్రతిస్పందిస్తారన్న ప్రాథమిక సూత్రానికి కట్టుబడి ఈ ఎలక్షన్ ఎదుర్కొన్నాడు.
ఎస్.
With good note, నమస్తే సార్.